so concerned line department sir so honor the back honorable everyone to all the opposers from the district and the bankers here i also welcome hardy and abart hardy yes ma'am i add mr b j సో ఇవి కాబట్టి ఎవ్రీ క్వార్ట్ ఇస్ సార్ సో మనకు ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి ఉన్నాయని లైట్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్స్ హౌ బ్యాంకర్ లెవెల్లో శాంక్షన్స్ ఎట్లా వస్తున్నాయి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా వాటర్ లైఫ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయని ఎవ్రీ క్వార్టర్కి రిన్ అప్పుడు రియ్యం సో నా అప్ టు డిసెంబర్ అయినా కూడా జనవరి థర్డ్ వరకే లాస్ట్ క్వార్టర్గా వస్తుంది కాబట్టి వాట్ ఎవర్ ఫిగర్ వీ హెప్టెంబర్ విన్ సార్ డిసెంబర్ వరకు అది కూడా రివ్యూ చేసుకుంటాం సార్ సో ఆస్ ఆఫీసర్ ఐ రోజు రివ్యూ సార్ అండ్ దే ఆర్ లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఇన్ ద ఫీల్ సో ఎలక్టెడ్ రిప్రెంటేటివ్స్ కూడా ఏమైనా ఇష్యూ అంటే తీసుకొస్తారు సో సో దే ఈస్ వన్ వీల్ ఫుడ్ ఎలక్టెడ్ రిప్రసెన్టివ్ అది కూడా కవర్ చేస్తున్నారు సార్ ఆ క్వార్టర్ దాట్ ఐ కనెక్ట్ ఆల్ దఫీసెస్ ఎవ్రీ క్వార్టర్ సార్ సో ఈస్ అవర్ లీ డిస్ట్రిక్ట్ మేనేజర్ मैं यूनियन बैंक आफ् इंडिया लीड स्टेट पार्टनर फॉर अवर गवर्नमेंट सो वे आर यूर अंड आल दैंक मैं जिला रिप्रजेंट अभी बैंक बैंक सर डिस्ट्रिक Sir, so bankers, uh, mm -hmm. uh, so start with the accent taken. Let me put put DC sir. Sir, for the course sir, a district of uh, banking profile of uh, in district, sir, 37 banks sir. कुल देखें बॉलेट्स एंड ४०,००० ८०० प्रोसेस एडवांसेस सर टोटल बिजनेस मिसेज़ ४६,००० प्रोस एंड सीडी मिसेज़ १९३ परसेंट सर इस टीचर डिफरेंसेस पेज नंबर पांच सर तो सीडी रेश्यू आरबीए बेंचमार्क इन ६० परसेंट सर सुबियार may a bubble that uh, burst anytime but deposit norms uh? are hitting accepting 100 rupees from the public in in particular district we have collected at least 30 rupees sir so that so that uh, we can say that uh, bank business being good means lending but in our district it is uh, 193% sir it means that uh, good uh, rate required is there in our district less than 5% rta rate is good so our district is going doing going uh, good in uh, lending sir so operation is up sir next is the uh, priority sector target sir uh, Uh, we have to achieve as per IBA announced the 40 of the total length, Sir. So in priority sector also we have more than the bench level. Oh. Two columns are there. Yeah. Okay. So, if you see the first is the uh, is the uh, including previous years loans. Uh <laughs> -huh. So you uh -huh. one of गवर्नमेंट लेवल पर फोकस वैसे ना हो यस सो सीसीआरसी कोड लोन्स ए बैक कैटेगरी बी या सी आई कैटेगरी मैम बी कल टेस्ट ना तो रिस्पोंड करतो ना मैडम एंड वन मोर सबमिशन सर वी हैव वन सेल की वो क्लस्टर दो सर वी हैव सेवन क्लस्टर सो बिफोर कंडक्टिंग दिस मीटिंग वी हैव कंप्लीटेड

సో ఇది థ్యాంక్స్ టు అంటే రీపేమెంట్ చాలా బాగుంటుంది సార్ ఇది నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ రీపేమెంట్ ప్రతి చోట ఉంటుంది కాబట్టి సో ఈసారి ఇష్యూస్ అయితే కొత్తగా ఇవ్వరు మనం టెన్ మెంబర్స్కి కలిపి లోన్ ఇచ్చేవాళ్ళు ట్వంటీ నైన్ ల్యాక్స్ అలా ఇచ్చి మనం తీసుకున్న ఈ సంవత్సరం మాత్రం ఎవరికి నీట్ కావాలంటే వాళ్ళకే అన్నది అంటే మినిమం అన్నది లేదు సార్ మాక్సిమం ఎంతైనా వాళ్ళకి కావాల్సినప్పుడు తీసుకోవచ్చు అని అఫ్ టూ మార్చ్ వరకు వాళ్ళు ఇచ్చిన వాళ్ళ రిక్వైర్మెంట్ క్రెడిట్ ప్లాన్ ఆన్లైన్ తీసుకున్నాం సార్ ఫస్ట్ టైం మనకి స్టేట్లో ఆన్లైన్ ద్వారానే ఈ ల్యాండింగ్ జరుగుతుంది సార్ అది సో అలాగే కొత్తగా ఏంటంటే తీసుకున్నారని కూడా క్యాప్చర్ చేస్తున్నాం సార్ ఏదైతే లోన్ తీసుకున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఫస్ట్ టైం మనం క్యాప్చర్ కూడా చేస్తాం సార్ ఈ స్టేట్ ఫస్ట్ టైం మినిస్ట్రేషన్ ఈ సంవత్సరం తీసుకున్నాం సార్ సో ఇంకొకటి వెయిటింగ్ మీ ద్వారా మనం ఇంట్రెస్ట్ సబ్ అన్నది మనకి అప్ టు త్రీ ల్యాక్స్ మనకి ఇంట్రెస్ట్ ఫ్రీ సార్ అంటే ఇంట్రెస్ట్ బ్యాంక్స్ రింబర్స్ గవర్నమెంట్ చేసింది సార్ ఆల్రెడీ స్కీమ్ గారు టెన్ టెన్ ల్యాక్స్ అదే సార్ అనౌన్స్ చేసారుస్తుంది సార్ గవర్నమెంట్ రీంబర్స్ చేస్తుంది సార్ ఇంట్రెస్ట్ సబ్బరించిన సార్ ఒకటి ద్వారా అది సార్ డిషన్ అదే చేస్తే సార్ ఇది ఒకటే సార్ వాళ్ళ దగ్గర నుంచి అడిగేది సో దీనివల్ల వాళ్ళు బెనిఫిట్ అవుతారు సార్ ఇంట్రెస్ట్ ఇది వరకు త్రీ ల్యాక్స్ వరకు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇన్వెస్ట్ చేస్తారు సార్ ఫస్ట్లో పావల వడ్డీ అనేవారు సున్నా వడ్డీ అని అని సార్ జీరో పర్సెంట్ సార్ అది ఫైవ్ ల్యాక్స్ మనకు ల్యాండింగ్ ఇస్తున్నాయి సార్ ఈచ్ ఈ గవర్నమెంట్ టెన్ ల్యాక్స్ వరకు ఇంట్రెస్ట్ సార్ కింద ఫస్ట్ మీటింగ్ నా కాన్స్టెన్సీలో నా ఓన్ విలేజ్లో పెట్టారు బ్యాంకర్స్ అందరూ వచ్చారు అన్ని బ్యాంకులు వచ్చి వాళ్ళ కోరు బాగలేదు ముందు అంతకుముందు గా ఉన్నారు పది మందో ఇరవై మందో యాభై మందో రిజిక్ట్ చేయండి మేము మార్క్ కాదా బ్యాంకులు నష్టపోతే వ్యవస్థ కొలిపోతాం మేము మీ గైడ్ లైన్స్ని ఎక్కడ దేఖాత చేయగలం కానీ అక్కడ ఇస్తా అన్నటువంటి వాగ్దానం వాళ్ళందరినీ ఒకరోజు పనంతా అనిపించి మీకోసం మా కోసం గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేసిన స్కీమ్ కోసం మనం ఏర్పాటు చేస్తే మీ అప్లికేషన్స్ అన్ని రిజెక్ట్ చేసేస్తే మళ్ళీ తర్వాత టూ టైమ్స్ నేను మరి నా విలేజ్లో ఇట్లా ఉంటాయ్యేలా మీరు విలేజ్గా ఏ విలేజ్ పాపులేషన్ బట్టి ఆ విలేజ్లో పర్సంటేజ్ని క్రైటీరియా తీసుకుని సెలెక్ట్ చేయమన్నాను సిక్స్ మంత్స్లో అవి కూడా నా విలేజ్లోనే ఎక్కువ అవి ఇప్పుడు ఇంకా నా ఫైనల్గా సార్ ఆ ప్రపంచం తప్పే మీరు మాట్లాడుతాడె ఇబ్బంది సర్పణ పుడికి పెట్టం కదా ఇప్పుడు నికిలలకు మార్చేస్తున్నామా అన్న దగ్గర మీరు హౌస్ హోల్డ్ జనమనే చూస్తున్నారు అంటే ఆ బాగా పెద్ద వీరే నేను జిల్లా పంచాయతీ దాని నానాతు కోల్స్తాట్లాగా మీ దాంట్లో ఎక్కువ అనేది ఒకటి అల్కి చేయా ఉండండి పాపులేషన్ హౌస్ హోల్డ్ బేస్ లో 퍼సంటేజ్ ఆఫ్ హౌసాల్స్ డివిడ్ చేసుకోవాలి అంటే ఎక్కడ హౌసాల్స్ ని మన లెక్క పట్టకుంటా ఈ రవి

ಉದಕ್ಕೂ ಇದು ಷೇರಿಂಗ್ ಇಸ್ ಮಾಡ